పెద్దపల్లి జిల్లా అంతర్గాం శ్రీపాద ఎల్లంపల్లి జలాశయంలోకి వరద నీరు వచ్చి చేరుతోంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి లక్ష క్యూసెక్కులు, కడెం ప్రాజెక్టు నుంచి ఆరు వేల ఏడు వందల యాభై మూడు క్యూసెక్కులు, నదీ పరివాహక ప్రాంతాల నుంచి లక్షా ముప్పై మూడు వేల యాభై ఐదు క్యూసెక్కుల వరద నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టు ఇరవై రెండు గేట్లను తెరిచి రెండు లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఐదు టీఎంసీలకు గాను ప్రస్తుతం పద్దెనిమిది పాయింట్ నాలుగు ఐదు టీఎంసీల వరద నీరు నిల్వ ఉంది. నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.